Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో organic liquid fertilisers గురించి చెప్పబోతున్నాను. దీని తయారీలో ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టక్కర్లా. రూపాయి ఖర్చు పెట్టకుండా ఎట్లా తయారు చేస్తాము అని అడుగుతారేమో ఫ్రెండ్స్, ఇవన్నీ మనం కిచెన్లో పడేసే వస్తువులు లేకపోతే ఇంట్లో ఉండే వస్తువులతోనే నేను తయారు చేసి చూపిస్తున్నాను. అందుకే బయట నుంచి రూపాయి పెట్టి కొనక్కర్లేదు అనే ఉద్దేశంతో నేను చెప్పాను. ఓకేనా? సరే, ఇంకా దీన్ని వాడడం వల్ల ఏంటి లాభాలు, దీన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఇది కూడా నేను క్లియర్గా చూపిస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే నేనేం చెప్తున్నాను అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇందులో నేను యూజ్ చేసేది శనగలు. శనగలు అనగా ఇది దీన్ని కాబూలి చనాన్ని కూడా అంటారు. అక్క ఇవి మొత్తం తీసుకొచ్చి మనం దీనికి మొక్కలకి వేస్తే మనం తినేది ఏంటి అనుకుంటారేమో, కంగారు పడకండి, చెప్తాను దానికి కూడా. తర్వాత దీన్ని తీసుకో అవసరమయ్యేది కొంచెం బెల్లం. బెల్లం లేకపోతే నడవదంటే గ్యారంటీగా నడుస్తుంది, పనిచేస్తుంది, అది కూడా నేను చెప్తాను. ఇంకా నేను తీసుకున్నది శనగపిండి. ఈ మూడు వస్తువులు మన కిచెన్లో ఉండేవి. అందుకే నేను ఇందాక చెప్పాను free of cost లో ఈ తయారీ ఈ ద్రావణాన్ని మనం తయారు చేసుకోవచ్చు అనేది. ఓకేనా? సరే, ఇంకా ఈ శనగల వల్ల మన మొక్కలకి ఏంటి లాభాలు చూద్దాం. కొన్నిసార్లు రూట్స్ బాగా పెరగవు, ఒక్కొక్కసారి ఆకులు మంచిగా పెరగవు, ఒక్కొక్కసారి స్టెమ్స్ చాలా వీక్గా ఉన్నట్టుగా ఉంటుంది. ఇందులో ఏది వీక్ అయినా కూడా మనకు దిగుబడిన రాదు, అంటే పూలు కానీ పండ్లు కానీ కాయలు కానీ రావు. దీన్ని మనం మంచిగా గ్రోత్ చేసుకోవాలంటే ఇటువంటిది చిన్న చిన్న లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ లేకపోతే మామూలు ఫర్టిలైజర్స్ కానీ వేస్తూ ఉంటే మొక్క చాలా బాగా పెరుగుతుంది. ఇక్కడ నేను కర్రీ కోసం నానబెట్టిన శనగలు ఇవి. ఇవన్నీ నేను యూజ్ చేయను, ఓన్లీ వాటర్ మాత్రమే తీసుకుంటున్నాను. ఓకేనా? చూడండి, శనగలు మనం మామూలుగానే వాడుకుంటాం, వంట వంట వంటలో వాడుకొని తింటాం. ఈ నీళ్ళని కొంతమంది పారేస్తూ ఉంటారు, లేకపోతే కొంతమంది మొక్కలకి వేస్తూ ఉంటారు. ఓకేనా? సరే, ఈ నీళ్ళలో మీకు బియ్యం కడిగిన నీళ్ళున్నా కూడా వేసుకోండి. బియ్యం కడుగు మనం వంటలో బియ్యం కడుగుతాం కదా, ఆ బియ్యం కడిగిన నీళ్లు కూడా కలుపుకోండి. అలాగే పప్పులు ఏమైనా కడిగిన వాటర్ ఉన్నా కూడా దీంట్లో కలుపుకోండి, అప్పుడు మీకు ఎక్కువ వాటర్ అవుతుంది. నేను అవన్నీ కలపట్లేదు, ఓన్లీ ఈ నీళ్లతోనే ద్రావణం తయారు చేసి చూపిస్తాను. ఇక్కడ నాకు ఒక అర లీటర్ అంతా ఈ శనగలు నానబెట్టిన నీళ్లు తీసుకున్నాను. దీనికి ఒక అర స్పూన్ అంతా బెల్లం వేస్తున్నాను. ఈ బెల్లం కొత్త బెల్లమే అవ్వాలని ఏం లేదు, మీ ఇంట్లో పాత బెల్లం ఉన్నా పర్వాలేదు. ఓకేనా? ఆ బెల్లం తీసుకోండి కొంచెం. ఈ బెల్లం వల్ల ఏంటి లాభాలంటే, ఈ శనగల్లో నేను ఇందాక చెప్పాను కదా మొక్కలకి కావాల్సిన అన్ని విటమిన్స్ ఉంటాయని, అంటే కొద్దిగా సూక్ష్మజీవులు ఉంటాయి. ఈ సూక్ష్మజీవుల్ని మరిన్ని పెంచడానికి దీనికి అవసరమయ్యేది ఏంటంటే బెల్లం. ఈ బెల్లం వల్ల ఇప్పుడు ఒక బ్యాక్టీరియా ఉందనుకోండి, అందులో వెయ్యి వరకు పెరుగుతాయి. దీ అంటే బెల్లం నీళ్ళ వల్ల మనం కంపోస్ట్ తయారీ విధానంలో కూడా బెల్లం కలిపి నీళ్ళు వేసుకోండి, తొందరగా డీకంపోస్ట్ అవుతుంది అంటూ ఉంటాం కదా. అలాగే ఇక్కడ కూడా ఒక రకమైన ఫర్టిలైజర్స్ తయారు చేసుకుంటున్నాం కాబట్టి బెల్లం నీళ్ళు బాగా పనిచేస్తుంది. ఒకవేళ బెల్లం లేకపోతే మజ్జిగ, కొద్దిగా మజ్జిగ నీళ్ళు కూడా కలుపుకోవచ్చు. లేదు అంటే గోమూత్రం కూడా కొంచెం కలుపుకోవచ్చు. ఏదైనా మనం కలుపుకుంటే బాగుంటుంది. సింపుల్గా మన బెల్లము నేను చెప్తాను, ఎందుకంటే బెల్లము తొందరగా అందుబాటులో ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. దీనికి శనగపిండి కలుపుకుంటున్నాం. మరి అక్క మా ఇంట్లో శనగపిండి లేదు అంటారేమో, నో ప్రాబ్లం. బియ్యం పిండి ఉన్నా లేకపోతే వేరేది ఏదైనా పిండిలు ఏమైనా ఉన్న పిండులు ఏది ఉన్నా కూడా దీంట్లో కొంచెం కలుపుకోండి. ఎక్కువ మరిన్ని ఏం అవసరం లేదు. నేనైతే ఇక్కడ ఒక స్పూను కలుపుతున్నాను, అంతే. అర లీటర్ నీళ్ళకి ఒక స్పూన్ సరిపోతుంది. మీరు బియ్యం కడిగిన నీళ్ళు, ఇంకా తర్వాత పప్పు కడిగిన నీళ్ళు అన్నీ వేసేసి ఒక టూ లీటర్ తీసుకున్నారనుకోండి, ఒక యాభై నుంచి వంద గ్రామ్ బెల్లం తీసుకోండి, ఒక యాభై గ్రాముల వరకు శనగపిండి తీసుకోండి. ఈ శనగపిండి రెండు మూడు రోజులు ఈ ద్రావణం ఉంచడం వల్ల మొక్కలకి పనిచేసే ఈ ద్రా ఈ బ్యాక్టీరియాస్ అనేది చాలా ఎక్కువ పెరిగిపోతుంది. దీనివల్ల మొక్కల్లో గ్రోత్ ఫాస్ట్గా పెరిగిపోతుంది. అందుకే నేను మొక్కల టానిక్ అని దీనికి పేరు పెట్టాను. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ పనిచేసింది. ఇది చాలా బాగా రిజల్ట్ ఇస్తుంది. దీన్ని పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు రోజులకు ఒకసారి మనం మొక్కలకి తయారు చేసుకొని వాడుకుంటే చాలా బాగా బాగుంటుంది. దీనికి ఇప్పుడు నేను మూడు రోజులు ఉంచాలన్నాను. దీన్ని మనం కలిపేసి మూడు రోజులు ఉంచండి. రోజు ఒకసారి కలపండి. కొద్దిగా వాసన వస్తూ ఉంటుంది, పుల్లటి వాసన వస్తుంది. అది భరించుకోలేమనుకుంటే రెండో రోజు మీరు వా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. బాగా పుల్లటి వాసన వస్తుంటుంది కానీ పాడవదు కొంచెం. దీనికి ఒక లీటర్కి పది లీటర్ వాటర్ కలిపి మనం అన్ని మొక్కలకు స్ప్రే చేసుకోవచ్చు, లేకపోతే మట్టిలో కలుపుకోవచ్చు. దీనివల్ల మీ మొక్కలు హండ్రెడ్ పర్సెంట్ గ్రోత్ కనిపిస్తుంది. ఓకేనా? సరే, ఇంకా మా ఫ్రెండ్ ఒక టిప్ చెప్పారు, అది మీకు షేర్ చేస్తాను. చూడండి, ఇది మల్లె చెట్టు, వాళ్ళ ఇంట్లో మల్లె చెట్టు. వీళ్ళు చూడండి అర్త్వర్మ్స్ని ఎలా పెంచుకుంటున్నారు, కిచెన్ వేస్ట్ని ఎలా యూజ్ చేసుకుంటున్నారో చూపిస్తున్నారు చూడండి. అగో చూసారా, కింద చూసేసరికి అర్త్వర్మ్స్ చూసారా, కుప్పలు కుప్పలు ఉన్నాయి అక్కడ. ఈ అర్త్వర్మ్స్ కోసం అని ఒక కంపోస్ట్ బిన్ తయారు చేసుకొని దాంట్లో ఏమీ పెంచట్లేదు, ప్రతి కుండీలో పెంచుకుంటున్నారు. ఈ మూటలో ఏముంది అనుకుంటున్నారేమో, కిచెన్ వేస్ట్ మన ఇంట్లో తయారవుతుంది కదా రోజు, కూరగాయల తొక్కలు, అరటి పండు తొక్కలు, ఫ్రూట్స్ అయ్యో అవి ఇవి అన్నీ కుళ్ళిపోయింది అన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒక ప్లాస్టిక్ కవర్లో నింపి కింద ఒక కొన్ని హోల్స్ చేసేసి పెట్టేశారనమాట.
ఇది కుళ్ళిపోయే ప్రాసెస్లో ఆ వాటర్ అంతా మట్టి పీల్చుకుంటుంది. ఆ మట్టి వల్ల మొక్కలకి నిదానంగా పోషకాలు అందుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ వస్తుంది. చూడండి, ప్రతి కుండీలో పెట్టారు వాళ్ళు, ప్రతి పాట్లో ఇలా ఒక్కొక్క మూట కట్టి పెట్టారు. ఆ మూట ఒక వారం పదిహేను రోజులకి అది కొద్ది కుళ్ళిపోతూ ఉంటే అర్త్వర్మ్స్ అవి తినటానికి వస్తాయి. అలాగే దాని వాటర్ ఆ మొక్కలకి అందుతుంది, చిన్న చిన్నగా మొక్కలకి అందుతుంది. చూడండి, ప్రతి పాట్లో ఒక్కొక్కటి పెట్టారు. దీనివల్ల ఏంటి లాభాలు ఏంటి అంటే, మనం ఏదో ఒక పెద్ద కంపోస్ట్ బిన్ తయారు చేసుకునే అవసరం ఉండదు, వాసన వస్తుంది అనే ఇది లేదు, లేకపోతే దీనికి డ్రై లీవ్స్ కలపాలని ఇలా ఇదేం లేదు. ఈజీగా మెథడ్ చెప్పారు, అది మీకు షేర్ చేశాను. ఓకేనా? సరే, ఇంకా చాలామందికి ఏంటంటే మొన్నటి వరకు వర్షం వచ్చి ఆగిపోయింది. కొంతమందికి ఇప్పుడు చలికాలం కాబట్టి ఇలా కొద్దిగా ఆ మట్టి మీద పా ఇది గ్రీన్ కలర్లో పాచి కట్టినట్టు అవుతుంది. చూడండి, ఇట్లా దీనికి ఏమంటారో నా నేనైతే పాచి అనే వాడుతున్నాను, మరి మీకేం పేరుతో తెలుసో అలాగ అర్థం చేసుకోండి. దీని మీద మనం ఎలాంటిది వేసినా కూడా లాభం ఉండదు. ఎందుకు అంటే ఈ అలిగే వస్తే ఏమవుతుందంటే ఆ మట్టిలో ఆక్సిజన్ అందదు, వేర్లకి ఆక్సిజన్ అందక మొక్కలు సరిగా పెరగవు. దీనికి ఏం చేయాలంటే చూడండి, ఇలా మట్టిని ఏదైనా ఒక షార్ప్ స్క్రూ డ్రైవర్ కానీ లేకపోతే ఈ gardening టూల్ కానీ తీసుకొని కొద్దిగా లూజ్ చేయాలి. దీనివల్ల మొక్కలకి అంటే వేర్లకి ఆక్సిజన్ అంది చాలా బాగా పెరుగుతుంది. ఎటువంటి కంపోస్ట్ మనం వాడాలన్నా లేకపోతే లిక్విడ్ ఫర్టిలైజర్స్ వేయాలన్నా మట్టిని కాస్త ఇలా లూజ్ చేసుకోవడం చాలా ముఖ్యం. ఇది లూజ్ చేయడం కొద్ది కొద్ది బిగినర్స్కి ఈ వర్డ్ కొత్త కాబట్టి నేను చూపిస్తున్నాను. ఓకే, ఇంకా మొన్న ఒకరు అడిగారు, అక్క మొక్క సరిగా పెరగట్లేదు ఎందుకు అక్క అని అడిగారు. చూడండి, ఏదైనా మొక్క ఇలా రూట్స్ బాగా పెరిగిందనుకోండి, ఆ మొక్కల్లో సరిగా పెరుగుదల ఉండదు. దీనికి ఎలా తెలుస్తుందంటే ఆ మొక్క ఆ ఆకులు చిన్న చిన్నగా రావడము, పూలు చిన్న చిన్నగా రావడము, నీళ్ళు వేస్తే తొందరగా వెళ్ళిపోవడం, ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉంటుంది. దాన్ని మనం తీసి రీపాటింగ్ చేయాలి. రీపాటింగ్ ఎలా చేయాలి చూడండి, ఇట్లా సగం తీసేసి కొద్దిగా చుట్టూ ఉన్న ఆ రూట్స్ అన్నీ తీసేస్తే ఆ మధ్యలో రూట్ బాల్ అని ఉంటుంది. దాన్ని మనం పాట్ చే డిస్టర్బ్ చేయకుండా వేరే పాట్లో పెట్టుకుంటే రీపాటింగ్ అంటారు దీన్ని. ఓకేనా? చూడండి, ఇంకో ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. ఇది స్నేక్ ప్లాంట్ గ్రో బ్యాగ్లో పెట్టాను, ఏదో ఒకటో రెండో మొక్క పెట్టాను. ఒక టూ ఇయర్స్లో ఎంత పెరిగిపోయింది చూడండి. చూసారా, మొత్తం ఎక్కడ చూసినా రూట్సే. చూడండి, ఎక్కడ చూసినా రూట్స్ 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 ఉంది. చాలా బరువుగా ఉంది ఇది. అందుకే నేను సుధీర్తో హెల్ప్ తీసుకున్నాను. ఈ అబ్బాయి నా గార్డెన్లో కాస్త హెల్ప్ చేస్తూ ఉంటాడు అప్పుడప్పుడు. ఇలాంటి బరువుది ఏమైనా పని ఉంటే తను చేసేస్తూ ఉంటాడు. అంటే అంత నేను లేపలేనంత బరువుగా ఉంది అది. దీన్ని కూడా మనం సగం కట్ చేసి, అంటే కింద నుంచి సగం కట్ చేసి ఆ రూట్స్ బా ఇదే ఎక్కువ పెరిగిందాన్ని కట్ చేసి వేరే మట్టిలో కానీ పాట్లో కానీ పెడితే చాలా బాగా పెరుగుతుంది. ఈ స్నేక్ ప్లాంట్ వల్ల మనం ఇంటి లోపల పెట్టుకుంటే ఆక్సిజన్ లెవెల్ అనేది పెరుగుతుంది. ఇంటి లోపల మనం ఏసీ కానీ ఫ్యాన్ కానీ వాడుతూ ఉంటాం కదా, దాని నుంచి వచ్చే బ్యాడ్ గాలిని అది తీసుకొని మనకు మంచి గాలిని ఇస్తుంది. చిన్న చిన్నది నేను టిప్స్ చెప్పాను అనుకుంటున్నాను ఈ వీడియోలో. మీకు ఈ వీడియో చూసారు కదా కంప్లీట్గా, ఏమనిపించిందని కామెంట్లో చెప్పండి. చాలామంది వీడియో చూస్తారు, లైక్ మాత్రం ఇవ్వరు. వీడియో నచ్చిందా లేదా అని చెప్పండి. నచ్చకపోతే మొహమాట పడకండి, ఎందుకు నచ్చలేదని కూడా చెప్పండి. దీనివల్ల నేను నెక్స్ట్ వీడియో ఎలా చెప్పాలని నాకు ఐడియా వస్తుంది. ఓకేనా? పాత వీడియోలు కూడా సెర్చ్ చేసి చూసుకోండి. నెక్స్ట్ మనం మంచి వీడియోలు కలుద్దాం. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.